idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Aadhaar update విషయంలో కేంద్రం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా పద్దెనిమిది లోపు ఉన్న పిల్లలందరి విషయంలో కూడా స్కూల్స్ వద్దే ఆధార్ అప్డేట్ ప్రక్రియ జరిగేలాగా, ఆధార్ నమోదయ్యేలాగా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పటి వరకు కూడా తల్లిదండ్రులు పద్దెనిమిది లోపు పిల్లలు పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు ఆధార్ నమోదు చేయడం జరుగుతోంది. తల్లి పేరో, తండ్రి పేరో, గార్డియన్స్ పేరో దాంట్లో కేర్ ఆఫ్ గాను ఫాదరో ఇట్లా నమోదు చేస్తూ వస్తారు. వీళ్ళని కూడా ఆధార్ కేంద్రాలకి తీసుకెళ్లాల్సిన పరిస్థితి అనమాట. అంటే జిల్లాలు అప్డేట్ చేయాలి, ప్రాంతాలు, అడ్రస్లు, వీళ్ళు పెరుగుతున్న కొద్దీ పిల్లలు ఫైవ్ ఇయర్స్కి ఒకసారి, త్రీ ఇయర్స్కి ఒకసారి వాళ్ళ ఫేస్ని ఐడెంటిఫై చేయాలి, వాళ్ళ బయోమెట్రిక్స్ని అడాప్ట్ చేయడం, ఇలా చాలా హెడేక్గా మారిపోయిన తరుణంలో ఇటీవల వచ్చిన కొత్తలో ఆధార్ కేంద్రాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. పోస్ట్ ఆఫీసుల్లోనూ కొన్ని బ్యాంక్స్లోనూ కూడా అప్డేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు రాను రాను ఏమైపోయిందంటే ఆధార్ కేంద్రాలలో తప్ప ఏ ఇతర ప్రాంతాల్లో కూడా అప్డేట్ చేయలేని పరిస్థితి, ఓపిక నశించేసింది. కొన్ని కొన్ని చోట్ల అయితే ఎత్తేసారు. అసలు అప్డేటేషన్స్ ప్రాసెస్ అనేది కొన్ని బ్యాంక్స్లోనూ పోస్ట్ ఆఫీసుల్లో తీసేశారు. ఎక్కడో మెయిన్ మెయిన్ బ్రాంచెస్లోనూ జనావాసాలు ఎక్కువగా ఉన్నటువంటి జంక్షన్స్లో తప్ప లేదు. ఇప్పుడు వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పిల్లలని ముఖ్యంగా స్కూల్ స్టేజ్లోనే, స్కూళ్ళల్లోనే ఆధార్ అప్డేషను, ఆధార్ క్రియేషన్ కనుక చేస్తే కొంత రద్దీ తగ్గుతుంది. ఈ పిల్లలందరినీ తల్లిదండ్రులు తమ పిల్లల్ని తీసుకొని ఆధార్ సెంటర్ల దగ్గర క్యూలు కట్టే, బారులు తీరే వ్యవస్థ పోతుంది. శుభ్రంగా స్కూళ్ళల్లోనే ఆయా సంబంధిత అధికారులు పంపించడం, ఆ స్కూళ్ళల్లో ఉన్న పిల్లల ఆధార్ ఐడెంటిటీని నమోదులు చేయడం, అప్డేట్లు చేయడం అనే ప్రక్రియ అనేది నిజంగా ఒక మంచి ప్రాసెస్. ఆ హెడేక్ తల్లిదండ్రులకి నిజంగా ఇది ఒక మంచి హెడేక్ పోయినట్లే. పిల్లల ఆధారాల విషయంలో, వాళ్ళ అప్డేట్ల విషయంలో వాళ్ళకి ఒక మంచి రిలీఫ్ ఈ నిర్ణయం ద్వారా. సో ఇది చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv.